Praise Lord. దేవుని వాక్యము నుండి కీర్తనల గ్రంథము నూట ముప్పై రెండో అధ్యాయము ఎనిమిదో వచనం చదువుకుందాం. యెహోవా లెమ్ము, నీ బలసూచకమైన మందసముతో కూడా రమ్ము, నీ విశ్రాంతి స్థలములో ప్రవేశింపుము. దేవుని బలిపీఠము ఇరవై సంవత్సరములుగా అబీనాదాబు ఇంట్లో ఉంది. దావీదు రాజ్యమునకు రాగానే వెనువెంటనే దేవుని బలిపీఠాన్ని తీసుకొని రావాలని ఎంతో ఆశపడ్డాడు. చాలా గొప్ప విషయం. మనం దేవుని కోసమై ఒక గొప్ప అద్భుతమైన కార్యాలు చేయాలి అనుకోవటం అన్నది అవసరం మన జీవితంలో. అలానే దావీదు సితారాలు, స్వరమండలులు, తంబుర, మృదంగములు, పెద్ద తాళములు వాయిస్తూ దేవుని మందసాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు. ఎంతో స్తుతి, పైనుంచి ఆ పరలోకంలో చేసిన స్తుతే భూలోకంలో వినపడుతున్నంతగా స్తుతి చేస్తున్నట్లుగా మనకు కనపడుతుంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇరవై సంవత్సరాలుగా దేవుని మందసం వారి మధ్యలో లేదు. దేవుణ్ణి అలవాటు రూపంగా వాళ్ళు ఆరాధిస్తున్నారు, కానీ నియమ నిబంధనలు మర్చిపోయారు. దేవుని మందసాన్ని లేవీలు తప్ప ఎవరు ముట్టడానికి వీల్లేదు. కానీ దే దావీదు చేస్తున్న పొరపాటు ఏంటంటే, దేవుని మందసాన్ని ఎడ్ల బండి పైన తీసుకొస్తున్నాడు. అది దేవుడు ఎక్కడా చెప్పలేదు. ఎందుకు దావీదు ఇలాంటి పొరపాటు చేశాడు అంటే, అలవాటు ప్రకారం దేవుని స్తుతిస్తే సరిపోతుంది అనుకున్నాడేమో, లేదా మరి ఎవరు తనకి సలహా చెప్పలేదేమో. కాబట్టి ఈరోజు మనం మనల్ని పరీక్షించుకుందాం. మన ప్రతిరోజు ఆరాధనలో దేవునికి మన హృదయం కావాలి. ఆ హృదయంతో దేవుణ్ణి ఆరాధిస్తున్నామా, అలవాటు పూర్వకంగా చేస్తున్నామా? ఒకసారి పరీక్షించుకొని దేవునికి దగ్గర అవటానికి ప్రయత్నం చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, మరి నీకు ఆరాధన చేయాలని ఎంతో ఆశపడుతున్నాం తండ్రి. నీకు ఎటువంటి ఆరాధన ఇష్టమైనదో అలాంటి నీకు ఇష్టమైన ఆరాధన చేసి తండ్రి నిన్ను స్తుతిస్తూ నీకు దగ్గరగా ఉండి తండ్రి నీకు నీకు ఇష్టమైన జీవితం జీవించే వారుగా మమ్మల్ని ఉంచమని నీ నామానికే వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.